79,000 మెట్రిక్ టన్స్ వచ్చింది మనకు ప్రొక్యూర్మెంట్.
అవును అవును సార్.
కానీ ఇష్యూ ఏంటంటే లాస్ట్ టైం సిస్టమ్ పనిచేయకపోవచ్చు, ఈసారి సిస్టమ్ is working. System పనిచేసినప్పుడు ఎక్కువ ప్రొక్యూర్మెంట్ చేసాం. కానీ ఇష్యూ నేనేమంటానంటే రైతుకు లాభం వచ్చేదానికి ఎకరాకు ఏం చేయగలుగుతారు, అక్కడి నుంచి ప్రారంభించాలి మీ ఎక్సర్సైజ్ అంతా. డిపార్ట్మెంట్ మొత్తం స్టడీ చేసి అనలిటిక్స్ ఒకసారి ప్రజెంటేషన్ చేయండి చెప్తాను. తర్వాత ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన గోను సంచులని కరెక్ట్గా ఉన్నాయా?
ఉన్నాయి
ఇంకా గోను సంచుల పైన ఎందుకు కంప్లైంట్స్ ఉన్నాయి?
వెంకటేశ్వరరావు మీరు చెప్పండి.
స్టిల్
సంచులు ఇప్పటికి 7 సంవత్సరం బాగానే మిగిలాయండి.
మొత్తం మీకు వచ్చేటన్ని బాగా వచ్చాయా?
మా సంచులు మొత్తం ఇక్కడి నుంచే పట్టుకెళ్ళాము. సంచులు మొత్తం ఇక్కడి నుంచి పట్టుకెళ్ళామండి. రైతు సేవా సంఘం నుంచి పట్టుకెళ్ళాము.
మీ ఊర్లో అందరికీ బాగా వచ్చాయా?
ఏమండి,
మీ ఊర్లో అందరికీ గోను సంచులు బాగా వచ్చాయా?
మా వరకు బాగానే వచ్చినాయండి. మరి కొంతమందికి అందవచ్చు, అందకపోవచ్చు. నాకు మట్టి బ్రహ్మాండంగా అంది. నేను ఇక్కడి నుంచి తీసుకెళ్ళాను.
అంటే నీకేమైనా ఆవిడ ఫేవర్ చేసిందా?
లేదు లేదు సార్, అదే లేదు సార్, అర్థం కాదు.
లేదు సార్, నేను అడిగాను సార్, చేశారు.
కానీ అర్థం కాదు, గోనె సంచులు మాకేం ట్రబుల్ లేదు.
ప్రాబ్లం వచ్చి విజయనగరం ఇక్కడ ఏరియాలో
మీరు తీసుకెళ్ళి ఎన్ని రోజులు అయిందండి సంవత్సరాలు?
నేను ఎప్పుడు తీసుకెళ్ళి ఎప్పుడంటే 28వ తారీఖు తీసుకెళ్ళానండి.
నేను వచ్చి చెక్
ఇప్పుడు నేను అడిగిన ఐవీఆర్ఎస్ది ఎప్పుడు నన్ను నీకు ఫోన్ వచ్చిందా?
28 కాడి నుంచి. ఏమండి,
ఫోన్ వచ్చిందా మీకు?
ఫోను నాకు తెలియదండి. మామూలుగా ఈ చిన్న ఫోను అంత ఇదేం లేదు, నాకు తెలియదు. నాకు
దీంట్లో రాదా?
వస్తుంది కానీ వాళ్ళు చూస్తే తెలుస్తుంది.
వస్తుంది సార్, దీంట్లో చెక్ చేశాను సార్, దీంట్లో చెక్ చేశాను, అన్ని ఫోన్ వచ్చింది సార్.
నాకు చెక్ చేసి రాదండి.
టీడీపీ సభ్యత్వం కూడా దీంట్లో ఓటీపీ వచ్చింది సార్.
నాకు చెక్ చేయడం నాకు రాదు,
అది కాదు, ఆయన వచ్చింది కానీ రిప్లై ఇవ్వలేదా?
Okay, that's not the point.
నాకు రాదు సార్. నాకు
రిప్లై ఇచ్చాడా?
రిప్లై ఇవ్వలేదు సార్,
సీఎం గారు ఏమడుగుతున్నారంటే,
ఆయనకి తెలియట్లేదు సార్ ఎలా చేయాలి.
నేనేమన్
సీఎం గారు ఏమడుగుతున్నారంటే మీకు వ్యవసాయ శాఖ నుంచి కానీ పౌర సరఫరా శాఖ నుంచి మీకు ఏమైనా ఫోన్ వచ్చిందా అని అడిగారు.
అప్పుడు వచ్చిందండి మామూలు సభ్యత్వం గురించి ఫోన్లు వచ్చింది కానీ కథ నాకు తెలియదు, మిస్డ్ కాల్ నాకు తెలియదు.
ఓకే.
సభ్యత్వం నాకు సార్ ఫోన్ వచ్చింది, సభ్యత్వం చేసుకున్నాను, అంతవరకు తెలుసు.
ఓకే.
అది దాంట్లో నాకు అర్థం కాదు సార్,
అదే అదే నాకు అర్థమైంది.
నాకు అర్థం కాదు. సభ్యత్వం మటుకు వస్తే చెప్పించుకున్నాను.
ఓకే, చేసమ్మా, చేసావా? కంప్లీట్ చేసావా?
సార్. Submit scheduling.